కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
ప్రపంచం అణుయుద్ధం దిశగా అడుగులు వేస్తోందా? దీనికి అమెరికా కూడా అవుననే సమాధానం ఇస్తుంది, తనకున్నటువంటి సందేహాల్ని వ్యక్తం చేస్తుంది. ఇటీవలే అమెరికా భద్రతా సలహాదారు తులసి గబ్బార్డ్ కూడా అణుయుద్ధం పాసిబిలిటీస్ పైన ఒక విచిత్రమైనటువంటి చర్చని లేవదీశారు. ఇప్పుడు దానికి మరొక కొనసాగింపు సంఘటన జరిగింది. ఇజ్రాయెల్ ఇరాన్ పైన అటాక్ చేసింది. అది కూడా అణుస్థావరాలకు సంబంధించి అణు ఆయుధాలు తయారు చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయన్న సమాచారంతోనే ఈ దాడి చేసినట్లుగా ఇజ్రాయెల్ చెబుతోంది. ఇజ్రాయెల్ చేసినటువంటి దాడిలో జరిగిన నష్టం ఏంటి, అసలు ఇజ్రాయెల్ వాదన ఏంటి, నిజంగా అణుబాంబులు తయారు చేసేటువంటి శక్తి సామర్థ్యాలు ఇరాన్ దగ్గర ఉన్నాయా అంటే దీనికి సమాధానం ఎవరు చెప్పేటువంటి స్థితిలో లేరు. కానీ ఇరాన్ మాత్రం చాలా క్లియర్గా తొమ్మిది అణుబాంబులు తయారు చేయడానికి కావాల్సినటువంటి యురేనియం ప్రొక్యూర్మెంట్, ప్రాసెసింగ్ చేసేటువంటి ప్రయత్నాల్లో ఉందని ఇజ్రాయెల్ వాదిస్తుంది. దీనికి సంబంధించి కొన్ని ఆధారాల్ని ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ బయట పెట్టేటువంటి ప్రయత్నం చేసింది. ఒకసారి చూద్దాం ఆ వివరాల్ని. ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ చేసినటువంటి ట్వీట్ ఇది, అఫీషియల్ అకౌంట్ ఇది, అఫీషియల్ హ్యాండిల్ ఇది. Recent intelligence shows Iran is nearing the point of no return in its race towards nuclear weapon. So nuclear weapon తయారు చేయాలనేటువంటి రేస్లో ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు ఇరాన్. దీనిపైన పెద్ద ఎత్తున కసరత్తు చేస్తుంది, దానికి కావాల్సినటువంటి సాయుధ సంపత్తిని సమకూర్చుకునేటువంటి ప్రయత్నాలు చేస్తుందని ఇజ్రాయెల్ చాలా బలంగా వాదిస్తుంది. సో ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ చెప్తున్నటువంటి వాదన ప్రకారం the regime is producing thousands of kilograms of enriched uranium. So శుద్ధి చేసినటువంటి యురేనియంని తయారు చేసే ప్రొక్యూర్ చేసేటువంటి ప్రయత్నాల్లో ఇరాన్ బలంగా ప్రయత్నాలు చేస్తుంది. సో దీనివలన ప్రపంచ మానవాళికి నష్టం జరుగుతుందని చెప్పనేటువంటి మాట చెప్తున్నారు. This program has accelerated significantly in recent months. So ఈ సమాచారం ఎందుకంటే ఇజ్రాయెల్కు ఉన్నటువంటి నిఘా వ్యవస్థలు చాలా బలమైనటువంటి నిఘా వ్యవస్థలు, చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలు అన్నిటితో శత్రుత్వం ఉన్నా కానీ ప్రతి చోట కదలికల్ని సాంకేతికంగా మానవ వనరుల్ని ఉపయోగించడం ద్వారా ఇజ్రాయెల్ ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూనే ఉంటుంది. ఈ క్రమంలోనే ఇరాన్ చేస్తున్నటువంటి అణు కార్యక్రమం పైన పక్కా సమాచారం ఉందని వాదిస్తుంది. దీనికి సంబంధించినటువంటి ఒక వీడియోను కూడా రిలీజ్ చేసింది. The Iranian regime has been working for decades to obtain nuclear weapon. ఇది చాలా సందర్భాల్లో ఈ చర్చ జరిగింది, ప్రపంచవ్యాప్తంగా కూడా కనిపించింది. కానీ ప్రూవ్ చేసినటువంటి సంకేతాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఇజ్రాయెల్ చెబుతున్నటువంటి వాదన, తను చూపిస్తున్నటువంటి వీడియోస్ ఒకసారి మనం చూస్తే కనుక అర్థమవుతుంది. ఈ Israel has no other choice అని చెప్పని, మరొక మార్గం లేదు, గత్యంతరం లేకనే బాంబుల వర్షం కురిపించాల్సి వచ్చిందని చెప్పని చాలా స్పష్టంగా పేర్కొంది. తొమ్మిది అణుబాంబులు తయారు చేయడానికి కావాల్సినటువంటి యురేనియంని ఇరాన్ ప్రొక్యూర్ చేసింది. వాటిని శుద్ధి చేయడం ద్వారా బాంబులు తయారు చేయడానికి ప్రణాళికని రెడీ చేసుకుంటుంది. సో ఈ విషయం, ఈ సమాచారం తెలిసిన వెంటనే అటాక్ చేసేటువంటి ప్లాన్ ఇక్కడ మనం ఒకసారి ఈ టంగ్ ఈ టెక్స్ట్ గమనించి చూస్తే కనుక క్లియర్గా అర్థమవుతుంది. Within a split second the Iranian regime can decide to obtain a nuclear weapon and they would have enough enriched uranium for నైన్ న్యూక్లియర్ బాంబ్స్, తొమ్మిది న్యూక్లియర్ బాంబ్స్ తయారు చేయడానికి కావాల్సినటువంటి యురేనియంని రెడీ చేసుకుంది. ఈ క్రమంలోనే పెద్ద ఎత్తున విరుచుకుపడ్డది ఇజ్రాయెల్ సైన్యం, ఇజ్రాయెల్ ఎయిర్ ఫోర్స్. దీనికి అధికారికంగా ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ప్రకటన చేశారు. తీవ్రమైనటువంటి నష్టం ఇరాన్కి జరిగిందని చెప్పని చెప్తున్నారు. ఇరాన్లో ఉన్నటువంటి కీలకమైన నేతలు ప్రాణాలు కోల్పోయారు. యురేనియం న్యూక్లియర్ సైంటిస్టులు కూడా ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయినట్టుగా సమాచారం వస్తుంది. ఇది అంతర్జాతీయ మీడియా ఇస్తున్నటువంటి రిపోర్ట్స్ ప్రకారం చూస్తే కనుక Revolutionary Guards commander in chief Hossein Salami, ఇరాన్కి చెందినటువంటి Revolutionary Guards commander in chief ప్రాణాలు కోల్పోయారు. Aerospace forces commander Amir Ali Hajizadeh ఆయన ప్రాణాలు కోల్పోయారు. అలానే major general Ali Rashid, nuclear మాజీ సైంటిస్టులు, వీళ్ళు సలహాదారులుగా వ్యవహరిస్తున్నారు ప్రస్తుతం యురేనియం శుద్ధి ప్రోగ్రాంకి సంబంధించి. డాక్టర్ ఫరీదుద్దీన్ అబ్బాసి, డాక్టర్ టెహ్రాన్చి. సో చాలా కీలకమైనటువంటి, ఒకవేళ ఈ సైంటిస్టుల సలహాల ద్వారా కనుక ఈ ప్రక్రియ ముందుకు సాగితే వాళ్ళ ప్రాణాలు కోల్పోవడం వల్ల అణు కార్యక్రమం కొంతవరకు జాప్యం జరగవచ్చు, వాయిదా పడవచ్చు, లేదా ఆగిపోవచ్చు. ఇదే ప్రకటన ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు చేశారు. ఇజ్రాయెల్ చెప్తున్నటువంటి వాదనలు, అలానే చుట్టుపక్కల దేశాల్లో జరుగుతున్నటువంటి పరి ఘటనలు, వీటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేసేటువంటి పరిస్థితిలోనే ఉంది. ఇది కొనసాగింపు, అంటే ఒక యుద్ధ చర్య కొనసాగింపుగా ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ అనౌన్స్ చేస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఇరాన్కి యురేనియం సరఫరా చేసేటువంటి దేశాలకు కూడా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినాయి. యురేనియం సరఫరా చేసేటువంటి దేశాలు కూడా ప్రపంచ మానవాళిని దృష్టిలో పెట్టుకుని ఈ చర్యలు ఆపకపోతే కఠిన చర్యలు తప్పు అంటున్నారు. సో ఎక్కడి నుంచి యురేనియం వస్తుంది, ఏ ఏ దేశాల ద్వారా ప్రొక్యూర్మెంట్ చేసే ప్రయత్నాలు చేస్తుంది, దీనిపైన మాత్రం ఎలాంటి వివరాలు వెల్లడించలేదు. మొత్తం మీద తొమ్మిది అణుబాంబులు తయారు చేయబోతున్నటువంటి ఇరాన్ని నిలువరించామనేది ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి ప్రకటన. సో ప్రపంచ దేశాలు దీన్ని ఏ విధంగా చూస్తాయి? ఈ దాడుల తర్వాత ఇరాన్తో మరింత ఉద్రిక్త పరిస్థితులు నెలకొనేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే జాగ్రఫీ పరంగా చూస్తే కూడా ఇజ్రాయెల్కి ఇరాన్కి చాలా దూరం ఉంది. కానీ క్షిపణుల్ని ప్రయోగించడం ద్వారా ఇరాన్లో విధ్వంసం సృష్టించింది. గతంలో కూడా ఇరాన్కి సంబంధించినటువంటి చీఫ్ కమాండర్ని హత్య చేసినటువంటి పరిస్థితి, అంటే దాడుల్లో చనిపోయిన పరిస్థితి, దీన్ని ఒక హత్యగా ఇరాన్ ప్రకటించింది. ఇప్పుడు మళ్ళీ army chief, air force chief కూడా ఇక్కడ ప్రాణాలు కోల్పోయినట్టుగా సమాచారం వస్తుంది. సో ఇరాన్ రియాక్షన్ ఏ విధంగా ఉంటుందనేది వేచి చూడాలి. ఇది అణుయుద్ధం దిశగా అడుగులు వేసే అంశం అనడానికి అవకాశం లేదు. ఇంకా ఇరాన్ బాంబు సిద్ధం కాలేదు, వాళ్ళు ప్రాసెస్ చేసేటువంటి పనిలో మాత్రమే ఉన్నారు. అణు స్పర్ధల్ని తగ్గించేటువంటి వ్యూహంలో భాగంగానే ఇజ్రాయెల్ దాడులు చేసినట్టుగా ప్రకటించుకుంది. సో వేచి చూడాలి. ప్రపంచ దేశాలు ఇప్పటికే భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు, అలానే రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్నటువంటి ఘటనలు, వీటన్నిటి నేపథ్యంలో ప్రపంచం రెండు భాగాలుగా చీలిపోయి అణుయుద్ధం దిశగా అడుగులు వేసే ప్రమాదం ఉందని అమెరికా హెచ్చరిస్తోంది. ఇజ్రాయెల్ చేసినటువంటి చర్యని ప్రపంచ దేశాలు ఏ విధంగా చూస్తాయి, ముఖ్యంగా ఇరాన్కు మద్దతుగా నిలిచేటువంటి దేశాలు ఏ విధంగా చూస్తాయి అనేది దాన్ని బట్టే ఈ ఫర్దర్గా ఈ ఘర్షణలు పెరిగేటువంటి అంశం, అలానే ఇరాన్ రిటాలియేషన్ ఏ విధంగా ఉంటుందనే దానిపైన ఆధారపడి ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.